Hello friends, welcome to my channel.
Hi friends, బాగున్నారా? మేము ఇప్పుడు మ్యాగీ చేసుకుంటున్నామండి. చూడండి, మ్యాగీ చేసుకుంటున్నాము. ఎలా చేసుకుంటారో చూడండి.
ఎలా చేసుకుంటారు ఏంది మ్యాగీ? నీళ్ళలో వేసి నూకడం, వేయడము.
ఆల్రెడీ తెలుసు మీకు, నేను ఊరికే చూడమంటున్నా.
నన్ను ది కొంచెం, నన్ను దీమా, ఇట్రా నువ్వు ఇట్రా. ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్ నాకు అంటే రెగ్యులర్గా ఏం తిననండి మ్యాగీ, ఎందుకంటే మ్యాగీ హెల్త్కి మంచిది కాదని అంటారు కదా. హెల్త్కి మంచిదో కాదో తెలియదు కదా, డౌటెడ్ అనమాట. ఎందుకంటే మ్యాగీ మీద కొన్ని రూమర్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువగా అంత ఇష్టం అంటే ఇష్టమే కానీ చిన్నప్పుడు భలే తినేవాడిని. ఇది వేసానండి, ఇంకా ఆపేస్తానులే, మీకు నా వాయిస్ ఏం అర్థం కావట్లేదు కదా. సింపుల్. కానీ ఇక్కడ లైట్స్ పోయినాయి, దీనికి లైట్స్ బాగుండింది కదా. ఉట్లు లైట్ కూడా వేసుకోవచ్చు అనుకుంటా. ఆగండి, లైట్ ఒక్కటి వేస్తా, అంతే. మనకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఎలా ఉంది మా చిమ్నీ? ఉంచులే చాలేమా. పెద్ద లైట్ కూడా వేసింది. ఇది తెలిపోతా ఉంది, ఇది కట్ చేసేస్తాను. ఎప్పుడైనా తింటానండి మ్యాగీ, రెగ్యులర్గా ఏం తిన్నాను, ఎప్పుడో రేర్ అనమాట. ఇది చిన్నప్పుడు నాకు మా హైదరాబాద్ పెద్దమ్మ, మా పద్మమ్మ హైదరాబాద్ పోయినప్పుడల్లా చేసి పెడుతూ ఉండేది. అంటే అప్పుడు ఫస్ట్లో హైదరాబాద్లోనే కదా, విలేజెస్కి రాలే అప్పుడు ఇంకా మ్యాగీ. నేను చిన్నప్పుడు అంటే ఒక sixth class, 7th class, 8th ఆ టైంలో అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు ఇయర్. సో అప్పుడు నాకు మ్యాగీ మా పిల్లలందరికీ, అంటే నా ఒక్కడికే కాదు, మా అత్త కొడుక్కి, తర్వాత మా పెదమ్మ కొడుక్కి అండ్ మా చెల్లెలకి అందరికీ వండి పెడతా. మ్యాగీ పెద్ద ఫ్యామిలీ కదా మాది. ఫస్ట్ సమ్మర్ హాలిడేస్లో ఇంటికి వచ్చినప్పుడు చాలా ప్యాకెట్లు, ఒక 20-30 ప్యాకెట్లు తీసుకుని వచ్చేదనమాట. ఒక 5-5 ప్యాకెట్స్ అట్లా, అంటే పెద్ద ప్యాకెట్స్ అండి, చిన్న చిన్న కదా, చిన్నదేలే, పెద్ద ప్యాకెట్స్ తెచ్చి ఒక 5-5 ప్యాకెట్స్ అలా చేసేదనమాట. మా పద్మమ్మ అని హైదరాబాద్లో ఉంటారు, మా రెండో పెదనాన్న పెద్దమ్మ. సో ఫస్ట్ మా పెదమ్మ చేసి పెట్టిందనమాట నాకు మ్యాగీ. నూడిల్స్ కూడా నాకు తెలిసి ఫస్ట్ అక్కడే తిన్నా నేను. ఫస్ట్ అప్పుడు నూడిల్స్ ఇంట్లో చేసిందనమాట హైదరాబాద్ వెళ్ళినప్పుడు అలా. అండ్ దీంట్లో ఇప్పుడు వేసిన తర్వాత నేను కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. సాల్ట్ వేసుకోతే చప్పగా ఉంటుంది. దీంట్లో మిగిలిన మసాలా అంతా వేసి ఉంటారు కానీ లైట్గా సాల్ట్ అంటే కానీ మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దు. కొంతమంది మ్యాగీని మసాలా కూడా తాలింపు వేస్తారు. నాకు తాలింపు వేస్తే నచ్చదు, అంటే ఆయిలీగా. తర్వాత దీంట్లో మ్యాగీలో కొన్ని ఏమంటారు ఇంగ్రీడియంట్స్ లైక్ టొమాటోస్ లేకపోతే ఫ్రూట్స్ కానీ అలా వేస్తూ ఉంటారు. అంటే మధ్యలో బాగా మంచింగ్ లాగా బాగుంటుంది. కానీ నాకు ఇలా ప్లెయిన్గానే ఇష్టం. అండ్ ఈ సూప్ అంటే ఇంకా ఇష్టం. చిన్నప్పుడైతే ఎక్కువ నీళ్ళు పోపించి సూపే చొంబు నిండా తాగేవాళ్ళం. మ్యాగీ ఇంత తింటే సూప్ ఇంత తాగేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. మ్యాగీతో అదొక స్వీట్ మెమరీ, చైల్డ్హుడ్ మెమరీస్ అనమాట. అయితే బాగా తెల్లాలండి మ్యాగీ, కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇది బాగా తెల్లితే ఉడికిద్ది అనమాట మెత్తగా. అప్పుడు స్మూత్గా ఈజీగా పంటి కింద పడ్డప్పుడు బాగుంటుంది. ఉప్పు కూడా కొంచెం తగినంత, మీరు ఎంతవరకు తినగలరో అంతవరకు వేసుకుంటే కావాలంటే పచ్చిమిర్చి లేదంటే క్యాప్సికమ్స్, క్యారెట్ ముక్కలు కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది మధ్య మధ్యలో. కానీ నాకు అలా ఇష్టం ఉండదు కాబట్టి ప్లెయిన్గా చేసుకున్నాను. ఒకసారి లుక్ వేసుకోండి. ఇదనమాట. ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో నాకు ఆకలేసినప్పుడు దీన్ని తింటాను అనమాట. అదనమాట. మా మమ్మీ అండి పాపం కష్టపడిద్ది నా కోసం, బాగా రోజు వండి పెట్టాలి అతి కష్టం మీద. స్కూల్కి వెళ్ళొచ్చి మళ్ళీ డ్యూటీ చేసి మళ్ళీ ఇక్కడ ఇంట్లో పనులు చేసుకొని అయినా కూడా నాకు వండి పెట్టాలి. అదనమాట. Every mother is busy, everyday బిజీనే. Sunday కూడా వాళ్ళకి లీవ్ ఉండదు. ఇంకా గ్యాస్ స్టవ్ ఆపేస్తున్నా, టేస్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ మొత్తానికి నా మ్యాగీ రెడీ అయిపోయింది. దబరాతో అట్లాగే తినేస్తున్నా. అంటే ఆల్రెడీ దబరానే చిన్న కూరగిన్నెలాగా ఉంది కాబట్టి మళ్ళీ దాన్ని షిఫ్ట్ చేసుకోవడం పెద్ద సమస్య కాదు. మా అమ్మ కడగడమే పెద్ద బాధ అంట్లు. అందుకని చెప్పి మా అమ్మ కొంచెం శ్రమ తగ్గిద్దామని దీంట్లోనే తినేస్తున్నాను. పొగలు చూసారా ఎలా వస్తుందో. అయితే ఇది వేడివేడిగా తింటే టేస్ట్ తెలియదండి, అలాగని మరీ చల్లగా తిన్నా కూడా టేస్ట్ తెలీదు. గోరువెచ్చగా తినాలంటే మీరు ఎంత మాత్రం వేడి తినగలరో, తాగడం కాదు తినగలరో అంత మాత్రం వేడితో తింటేనే దీని యొక్క టేస్ట్ అనేది అర్థమవుతుంది. నాకు అనిపించింది దీంట్లో ఇంకొంచెం మనం పెప్పర్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనిపించింది. ఆల్రెడీ వీళ్ళు దాంట్లో ఆ ప్యాకెట్ వస్తుంది కదా మ్యాగీలో, అది దాంట్లో ఉంటుంది. బట్ ఇంకా మనకి పెప్పర్ ఫ్లేవర్ కావాలి అనుకుంటే పెప్పర్ అంటే మిరియాల పొడి. సో మిరియాలు కూడా సన్నగా నూరుకుని అట్లాగనే ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మిరియాలు మిరియాలు ఒక వాసన వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది కాబట్టి లైట్గా వేసుకోవచ్చు. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కానీ ఇప్పుడు పెట్టుకున్నానంటే నోట్లో మూతంతా కాలిద్ది. చిన్నప్పుడైతే వేడి వేడిగా అట్లాగే నాలుగు కాలుతున్నా మూతి కాలుతున్నా తినేయడమే, లప్ప లప్ప లాగెచ్చడం. ఎందుకంటే కాంపిటీషన్ అనమాట. మా తమ్ముడు, మా అత్త కొడుకు, మా చెల్లెలు, మా అక్క అందరూ ఉంటారు కదా. తొందర తొందరగా మళ్ళీ వాళ్ళు ఎక్కడ తొందరగా తినేసి మళ్ళీ వేయించుకుంటారు, మనం ఫస్ట్గా తినాలి, ఫాస్ట్గా తినేసి ఇంకొంచెం వేయించుకుందామని చెప్పేసి చిన్నప్పుడు కాంపిటీషన్ అనమాట. ఇప్పుడు మనం ఒక్కళ్ళమే కాబట్టి పెద్దవాళ్ళమైన తర్వాత నిదానంగా తినొచ్చు కదా. కాకపోతే మ్యాగీ తినేటప్పుడల్లా నాకు అదే గుర్తొస్తుందండి, మా ఊరు, మా పద్మమ్మ చేసి ఇచ్చిన మ్యాగీ అండ్ మేమందరం కలిసి కూర్చొని తింటూ టీవీ చూస్తూ తినేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. సో అదనమాట నా మెమరీస్ని మీతో ఇలా షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీకు కూడా మ్యాగీ మెమరీస్ ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. And thank you so much for watching this video. Until now take care. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.